హాయ్ అండి, మన తెలుగు వాళ్ళందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. Welcome to Sandhya channel. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. ఈ రోజు అయితే నేను మంచి మొబైల్ ఆఫర్లో పెడుతున్నాను అనమాట. తక్కువ ధరకి మంచి మొబైల్ ఇండియాలో ఈ రేటుకి అసలు దొరకనే దొరకదనమాట. ఇప్పుడు లేటెస్ట్ వెర్షన్ అనమాట. ఇది కొత్తగా వచ్చిందండి హానర్ కంపెనీ నుంచి లేటెస్ట్ వెర్షన్ అనమాట. 2014లోనే రిలీజ్ అయింది. ఇదైతే మీకు హానర్ కంపెనీ నుంచి X9C. ఇది కువైట్లో అయితే ఏకంగా వేడి నీటిలో బాయిల్ చేసినా సరే ఏమీ కావట్లేదు. ఈ ఫోన్ కోసం మీరు ఇంకా తెలుసుకోవాలంటే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ముందుగా ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తుంటేనే ఇంకా నేను ఇంకా మంచి మంచి పెడతా ఉంటాను. ఇది ఈ ఫోన్లో ఏంటంటే మామూలుగా 12 జిబి ర్యామ్ ఉందండి. దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఇంకో 12 కూడా ఉంది. అంటే 24 జిబి ర్యామ్ వస్తుంది, 256 స్టోరేజ్ వస్తుంది. ఇంకోటి వచ్చి స్నాప్డ్రాగన్ ప్రొసెసర్ కూడా ఉన్నదండి. అసలు దీని బ్యాటరీ ఎంతో తెలుసా? 6600 అనమాట. మామూలుగా అన్ని మొబైల్లోనే 6000 దాకా లిమిట్ ఉంది ఇప్పటికి. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట ఇది చూడడము. ఒకవేళ ఏదైనా మొబైల్ ఉందేమో నేను చెక్ చేయలేదు. ఫస్ట్ టైం నేను చూసిన మొబైల్ అయితే 6600 బ్యాటరీ ఇందులోనే ఉన్నదండి. వర్డ్స్ వచ్చి అసలు ఎంత తెలుసా? 66 వర్డ్స్ అనమాట. దీంట్లో 66 వర్డ్స్ కాబట్టి మీకు అర్ధ గంట పడుతుంది అంతే మీకు బ్యాటరీ ఫుల్ అవడానికి. డౌన్ కూడా తొందరగా అవ్వదు, ఎందుకంటే 6600 బ్యాటరీ అంటే అంత తొందరగా అయితే బ్యాటరీ డౌన్ అవ్వదు. 5G mobile అండి, NFC support ఉన్నది. కెమెరా ఎంతో తెలుసా? 108, 108 అంటే 108 మెగా పిక్చర్ అనమాట. బ్యాక్ సైడ్, ఫ్రంట్ వచ్చి 16 MP వస్తుంది. కర్వ్ డిస్ప్లేలో ఉందండి. సూపర్ AMOLED display కూడా, కలర్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలర్ నా దగ్గర ఇప్పుడైతే ఆరెంజ్ కలరు, బ్లాక్ కలర్ కూడా ఉన్నది. ఇదైతే ఫోన్ చాలా అంటే చాలా లుక్ బాగుంటుంది, స్ట్రాంగ్ అండి, అన్బ్రేకబుల్, వాటర్ ప్రూఫ్. ఇంత ముందు అయితే మామూలుగా వాటర్లో పడితే ఏం కాని మొబైల్స్ అనమాట. ఇప్పుడైతే ఇది వేడి నీటిలో కూడా వేడి వేడిగా నీటిలో ఉన్న పడినా ఏమీ ప్రాబ్లం అయితే లేదు. ఇది i2 company నుంచి 1 ఇయర్ వారంటీ వస్తుందండి. ఈ ఫోన్ ఎట్లాగైనా మీరు యూస్ చేసుకోవచ్చు, అసలు ప్రాబ్లమే లేదు, అంత మంచి ఫోను. ఇండియాలో అయితే మీకు ఈ రేట్ అంటే ఈ రేటుకి, నేను పెట్టిన రేటుకి మీకైతే ఏమొస్తుందో తెలుసా? 8 GB RAM, 256 storage వస్తుంది అనమాట ఈ రేటుకి. కానీ ఇక్కడైతే ఎంత వస్తుంది? 12 జిబి ర్యామ్ 256 వస్తుంది అనమాట. ఎక్స్టెండబుల్ ఆప్షన్ కూడా ఉంది. అది 8+8, ఇది 12+12 అనమాట. ఇండియాలో అయితే ఈ రేటుకి అంటే ఒక 28,000కి మీకు 8 జిబి ర్యామ్ అట్లా వస్తుంది. ఇక్కడైతే 12 జిబి ర్యామ్ వచ్చి 27,400 రూపీస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫోను, రేటు కూడా తక్కువ. అంటే మనం ఇక్కడ కువైట్ ఇండియాతో పోల్చుకుంటే ఇక్కడ ఫోన్ రేట్లు తక్కువ కాబట్టి నేను తక్కువ అని చెప్తున్నాను. చిన్న చిన్న వస్తువులకైతే కొంచెం రేటు డిఫరెంట్గా ఉంటుంది. ఫోన్లకైతే కువైట్లో ఒరిజినల్ దొరుకుతాయి, ఇంకోటి వచ్చి రేటు కూడా తక్కువ దొరుకుతుందండి. ఎవరికైనా ఒకవేళ కావాలనుకుంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది 1 ఇయర్ వారంటీతో పాటు మంచి ఫోన్ వస్తుంది. ఎంత చెప్పాను కదా, ఇక్కడ కువైట్ రేట్ అయితే వచ్చి మీకు 100 దినార్లు పడుతుంది. అదే కనుక మీరు ఇండియాలో రేట్ అయితే కనుక 27,400 పడుతుంది. ఎవరికైనా ఫోన్పే ద్వారా కావాలనుకున్నా సరే మా షాప్లో కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇండియా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖైతాన్ గ్రాండ్ హైపర్ వస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ ఫోన్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒకవేళ డెలివరీ కావాలంటే ఇక్కడ ఎక్స్ట్రా 1 KD ఇచ్చినా సరే నేను డెలివరీ కూడా ఇచ్చేస్తాను, ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా ఇంకా మంచి మంచి ఫోన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సరే మిస్ అవ్వద్దు. ఏమైనా మంచి మంచి ఆఫర్లు పెడతాను కాబట్టి మీకు నోటిఫికేషన్ రూపంలో కావాలి అనుకుంటే కనుక బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఓకేనా? Bye bye.